హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా చికెన్ బిర్యానీకి కావలసిన పదార్థాలన్నిటినీ ఇలా రెడీగా పెట్టేసుకొని, ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని కూడా ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం ఒక మూడు ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు, కొంచెం షాజీరాని కూడా వేసుకొని వీటిని ఇలా ఇంట్లోనే చిన్న రోల్లో అయితే వేసుకొని ఇలా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఎందులో అయితే బిర్యానీ చేసుకుంటామో ఆ గిన్నెలోకి మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఇక్కడ నేను రెండు నిమ్మకాయల్ని ఇలా రసం తీసి పెట్టుకుంది కూడా వేసేసుకొని, ఒక చిన్న కప్పు పెరుగుని కూడా ఇందులో వేసేసుకొని, మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా, ఒక గుప్పెడు పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని వీటిని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ రైస్ని కూడా ఇలా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక స్టవ్ పైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ పెట్టేసుకొని ఇంకో స్టవ్ పైన రైస్ని కూడా పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత chicken almost seventy five percent cook అయిపోయి ఉంటుంది. ఇంకోవైపు మనకు రైస్ కూడా almost seventy five percent cook అయిపోయి ఉంటుంది. ఇప్పుడు రైస్ని చికెన్లోకి వేసేసుకొని పైనుంచి కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే ఇంట్లోనే ఎంతో సింపుల్గా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను బాయిల్డ్ ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకొని రైతాతో అయితే సర్వ్ చేసుకున్నాను. మరి మీరు కూడా ఒకసారి ఇలా సింపుల్గా చికెన్ బిర్యానీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos. Thank you for watching.